నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా శ్రీ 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 గ్రామశక్తి పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం, శ్రీ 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 చెంచమ్మ తల్లి దేవస్థానంలో నూతన క్యాలెండర్తో పాటు పద్మశాలి ఉద్యోగుల సంఘం క్యాలెండర్ను దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వహణ అధికారి ఆర్యభూమి శ్రీనివాసులరెడ్డి, పోలేరమ్మ ఆలయ చైర్మన్ గొల్లగుంట మురళీకృష్ణ, ఆలయ కమిటీ సభ్యులు పుత్తా శివ మరియు పద్మశాలి ఉద్యోగుల సంఘం నాయకుల ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తట్ట మట్టి ఎత్తిన పాపాన పోలేదని, గుంటలు లేని రోడ్డు నేడు కూటమి ప్రభుత్వం నిర్మిస్తుందని, ముఖ్యమంత్రి చంద్రబాబుకు, యువనేత నారా లోకేష్కు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు మరియు ప్రజాప్రతినిధులు, ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, పద్మశాలి రాష్ట్ర డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, పట్టణ అధ్యక్షుడు అవ్వారు సత్యం, సింగిల్ విండో చైర్మన్లు పప్పు చంద్రమౌళి రెడ్డి, గొల్లగుంట వెంకటముని, బీజేపీ సీనియర్ నాయకులు టీటీ మణి, గోపాల్ నాయుడు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పద్మాలయే పద్మజరాజదాక్షే విశ్వప్రియ విశ్వమనానుకూలే శ్రియం వజో దదాతు. శ్రియం వసానామృతత్వమాజం భవంతి సత్యాः సమితామిదధ్రాः.
బాబాయ్, అటు వెనక్కి పో. బాబాయ్.
వెనక్కి వెళ్ళొస్తాను, ముందు రా.
ఇంకా వెనక్కి.
బాగా రౌండ్గా వెనక్కి వెనక్కి వెళ్ళండి. మళ్ళీ బాయ్ ట్రా బాయ్. వెనక్కి వెనక్కి రా, వెనక్కి రా, ఇంకా వెనక్కి. ఇంకా వెనక్కి, ఇంకా వెనక్కి రా, ఇంకా వెనక్కి వచ్చి. రవి ఒక్కరు వెనక్కి జరుగు. ముందు పని మధ్య సెల్ వస్తుంది. ముందు వాళ్ళు పట్టుకోండి, మీరు ముందు వాళ్ళు పట్టుకోండి. గంగాధర్ నన్ను పట్టుకో. ఓకే.
వెనకాల వెనకాల లేడీస్.
నూతన సంవత్సర శుభాకాంక్షలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు శ్రీ శ్రీ పోలేరమ్మ టెంపుల్ క్యాలెండర్ ఆవిష్కరణ, తర్వాత పద్మశాలి టీచర్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున వాళ్ళ క్యాలెండర్, అదేవిధంగా చెంచులక్ష్మమ్మ క్యాలెండర్, ఆంధ్రప్రభ క్యాలెండర్ అన్నీ కూడా ఈరోజు నా చేతుల మీద ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం 2026లో ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో అన్ని రకాలుగా సంతోషంగా ఉండాలని, అదేవిధంగా రైతులు కూడా పెట్టినటువంటి పంటలు పుష్కలంగా రావాలని మరి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, అయితే గత ప్రభుత్వంలో కాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ప్రజలకి, రాష్ట్రానికి, రాష్ట్రం బాగుండాలి. గతంలో పరిపాలించినటువంటి వాళ్ళు అప్పులు పాలు చేసి బ్యాంకులకి డబ్బు కట్టే పరిస్థితి కూడా లేకుండా ఈ రాష్ట్రాన్ని అధోగతి చేసిన పాలు చూశారు. కాబట్టి ఈరోజు మన ముఖ్యమంత్రి ఆ బ్యాంకులను కూడా మనకి అప్పులు ఇవ్వకపోతే ఆ బ్యాంకుల అప్పులు కట్టుకుంటూ మరి ఈరోజు కేంద్ర సహాయ సహకారాలతో ఈరోజు మన రాష్ట్రం పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా మనం శుభాకాంక్షలు తెలియజేయాలి. ఆయన మన రాష్ట్రం తరపున మనం ఆయన అభినందించాలి. ఎందుకంటే ముందుగానే చెప్పారు మన ముఖ్యమంత్రి, మా రాష్ట్రంలో ఏమీ లేదు, అప్పులు పాలు చేశారు, బ్యాంకులకి కట్టే పరిస్థితి కూడా లేదు, కాబట్టి ఫుల్లు సహాయ సహకారాలు కేంద్రమే అందించాలని చెప్పనేసి ఆ రోజు అడిగారు. కాబట్టి ఈరోజు మన రాష్ట్రంలో జరిగేటువంటి ప్రతి పని కూడా కేంద్రం సహాయ సహకారాలు ఉన్నాయి. కాబట్టి మనం బ్రహ్మాండంగా ధైర్యంగా ప్రజలకు ధైర్యాన్ని మనోభావాన్ని ఇచ్చి ఈరోజు పరిపాలన చేస్తూ ఎక్కడా కూడా గుంటలు లేనటువంటి రాబోయే రోజుల్లో గుంటలు లేనటువంటి రోడ్లు కూడా అయిపోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తాను.